గోల్డ్ బ్యాంగిల్స్ అనుకుంటున్నారా? అదే లుక్తో వచ్చే సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ అండి. Ninety two point five twenty two carats gold polished bangles అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. సైజ్ వచ్చేసి మనకి టూ సిక్స్ సైజ్ అండి. ఇందులో సిక్స్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. సో నేను వీడియో చేస్తున్నప్పుడే కస్టమర్ అయితే ఒక పీస్ కూడా సేల్ చేసేసాము. సో రివ్యూ అయితే చాలా బాగుందని చెప్పేసి అన్నారనమాట. సో మన దగ్గర సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉంటుంది. సో ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్ప్లే మీద ఉన్న number seven double nine two zero four zero four zero ఫోర్కి కాంటాక్ట్ అవ్వండి. షాప్లో అయితే స్టాక్ రెడీగా ఉంది. సో ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే సో స్టెప్ ఇన్ అవ్వండి. సో ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్ మీ ముందుకు ఇంకా తీసుకొస్తూ ఉంటాను. Thank you for watching. So video చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్ తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you so much for watching Sri Niharika Jewelleries, Jangareddygudem. So అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా జాయిన్ అవ్వండి.